అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి అక్టోబర్ ఇరవై మూడు అనగా గురువారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి యొక్క జాతక రీత్యా వారు చేయవలసిన దేవతారాధన ఎటువంటిది, ఏ విధంగా దేవతను మీరు పూజిస్తే మంచిది, అలాగే ఎటువంటి పరిహారాలు చేయాలి, అలాగే రేపటి శుభగడియలను కూడా మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అందువల్ల మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడం ద్వారా మనం చెప్పబోయేదంతా మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే రేపటి రోజుకు ఉండే విశేషత మరియు పంచాంగ వివరాలు కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మీరు సెలెక్ట్ చేసుకుని ఆల్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మనం పెట్టే వీడియో పెట్టి పెట్టక తలకే మీ దగ్గరకు అయితే వచ్చి చేరుతుంది. అలాగే ఇంకా మీరు ఎన్నో మంచి మంచి విషయాలను కూడా తెలుసుకోబోతున్నారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే కనుక అద్భుతమైన రోజు అని అయితే చెప్పుకోవచ్చు. కార్తీక మాస గురువారం భగవంతుడు శివుడు విష్ణువు ఇద్దరి కటాక్షంతో కూడా మీకు లభించే పవిత్రమైన సమయం అని అయితే చెప్పుకోవచ్చు. ఈరోజు కన్యారాశి వారికి మానసిక స్థిరత్వం, ఆర్థిక పునరుద్ధరణ, అలాగే కుటుంబ సౌఖ్యం, ఆధ్యాత్మికత, జాగృతి అన్నీ కలిసి కూడా వస్తాయని అయితే చెప్పుకోవచ్చు. భగినీ హస్త భోజనం చేయడం ద్వారా మీ పితృదేవతలు కూడా సంతోషిస్తారు. అలాగే ఈరోజు శివారాధన చేసిన వారికి భాగ్యదీపం వెలుగుతుంది. ఇప్పుడు మనం ఈ గురువారం రోజున మీ జీవితంలో ప్రతి అంశాన్ని వివరంగా అయితే తెలుసుకోబోతున్నాం. అలాగే నేటి శుభగడియలను కూడా మనం చూసుకున్నట్లయితే గనక ఈరోజు ఇరవై మూడు అక్టోబర్ మాసం కనుక ఇరవై మూడవ తేదీ కనుక గురువారం కనుక తిథి విధియ రాత్రి ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉండి ఆ తర్వాత తదియ తిథి అయితే రాబోతుంది. నక్షత్రం విశాఖ నక్షత్రం రాత్రి మూడు గంటల పదమూడు నిమిషాల వరకు అయితే ఉండి ఆ తర్వాత అనురాధ నక్షత్రం రాబోతుంది. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. మరొక దుర్ముహూర్తం వచ్చేసి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల పదహారు నిమిషాల వరకు అయితే ఉంటుంది. అమృత గడియలు వచ్చేసి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒకటి నిమిషాల నుంచి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు అయితే ఉంటుంది. ఈరోజు చంద్రుడు తులారాశిలో సంచరిస్తున్నాడు కనుక ఈ రాశి వారికి చూసుకుంటే కొత్త ఆరంభాల దిశగా అయితే వీరు ఈరోజు గడపబోతున్నారు. గత వారాల ఒత్తిడి మీకు తగ్గుముఖం పడిపోతుంది. మానసిక ప్రశాంతత లభించబోతుంది. ఒక చిన్న విజయం మీ విశ్వాసాన్ని పెంచుతుంది. మీరు చెప్పిన మాటలు సమాజంలో గౌరవాలు అయితే పొందబోతున్నాయని చెప్పుకోవచ్చు. సమయానికి తీసుకున్న నిర్ణయాలు కూడా ఫలించబోతున్నాయి. దైవానుగ్రహం స్పష్టంగా అనుభూతి చెందుతారు. సమాజంలో మీ ప్రతిష్టలు, మర్యాదలు, గౌరవ మర్యాదలు పెరగబోతున్నాయి. పాత స్నేహితులు మిమ్మల్ని తిరిగి సంప్రదించటమే కాకుండా మంచి మంచి అవకాశాలు కూడా కల్పించబోతున్నారు. మీ పనిలో సానుకూల మార్పు వస్తుంది. ఉదయం ధ్యానం లేదా దేవుడి యొక్క మంత్రపఠనం చేయడం ద్వారా మీకు మరింత శుభ ఫలితాలు రాబోతున్నాయి. మీ ప్రణాళికలు సక్రమంగా నడుస్తాయి. అలాగే శత్రువులు మీ ముందర మౌనంగా ఉండబోతున్నారు. సానుకూల ఆలోచనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచబోతున్నాయి.
మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. అలాగే మీరు చేసిన పుణ్యం ఇప్పుడు ఫలితాలుగా అయితే మీకు కనపడబోతుంది. ఇది ఆర్థిక స్థితి చూసుకుంటే ఈరోజు ధన సంబంధిత సమస్యలకు కూడా పరిష్కారం కనపడుతుంది. ఈ ఖర్చులు నియంత్రణలో ఉండబోతాయి. పాత బాకీలు డబ్బు తిరిగి వచ్చేటువంటి అవకాశం ఉంది. పెట్టుబడి పెట్టిన విషయంలో కొత్త ఆలోచనలు పుట్టబోతున్నాయి. మీ పనికి తగిన లాభాన్ని పొందబోతున్నారు. మీరు ఇచ్చిన అప్పు తిరిగి వస్తుంది. అటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న లాభాలు పెద్ద స్థిరత్వాన్ని అయితే మీకు తీసుకువస్తాయి. అలాగే జాగ్రత్తగా వ్యవహరిస్తే వ్యయ నియంత్రణ కూడా మీకు సాధ్యమవుతుంది. సాయంత్రం సుదీర్ఘ లాభం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారులకు అయితే కొత్త ఒప్పందాలు రాబోతున్నాయి. మీ వ్యాపారంలో నిధి సేకరణ విజయవంతమవుతుంది. ఒక పెద్ద వ్యక్తి ద్వారా మీకు సహాయం లభించబోతుంది. కార్తీక మాస గురువారం దాన ధర్మాలు మీకు శుభ ఫలితాలను ఇస్తాయి. ఓం శ్రీ దత్తాత్రేయ నమః అనే మంత్రాన్ని జపించడం ద్వారా మీకు ఆర్థిక శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఆర్థిక స్థిరత్వాన్ని ఇది ప్రారంభ సూచకంగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఇక కుటుంబం జీవిత పరంగా అయితే చూసుకుంటే గనక ఇంట్లో సంతోషకరమైన వాతావరణం అయితే ఏర్పడబోతుంది. భార్యాభర్తల మధ్యన మీకు సా సానుకూలత అయితే పెరగబోతుంది. పిల్లలతో సంతోషకరమైన సంబంధాలను అయితే సంభాషణలు అయితే చేరబోతున్నారు. పెద్దల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. తల్లిదండ్రుల యొక్క గౌరవం మీకు మెరుగవుతుందని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న వివాదాలు ముగించబోతున్నారు. భగినీహస్త భోజనం చేయడం ద్వారా కుటుంబానికి శాంతి చేకూరుతుంది. సాయంత్రం దీపారాధనతో కూడా మీ కుటుంబానికి శాంతి లభిస్తుంది. ఇంట్లో శుభవార్తలు వచ్చే అవకాశాలు చాలానే ఉన్నాయి. కుటుంబంలో మీ అభిప్రాయానికి విలువ అనేది చాలా పెరుగుతుంది. ఒక పాత స్నేహితుడు మీ కుటుంబాన్ని సందర్శించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇంట్లో కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. భగవంతుని నామస్మరణ కుటుంబంలో ఆనందాన్ని పెంచబోతుంది. సోదర సోదరీమణుల మధ్య అనుబంధం పెరిగి అనుబంధం అనేది బలపడబోతుంది. శివారాధనతో కుటుంబం శుభం మరింతగా బలపడబోతుంది. ఇక ప్రేమ మరియు దాంపత్య జీవిత పరంగా చూసుకుంటే గనక ప్రేమికులకు సౌఖ్యం తిరిగి వస్తుంది. అలాగే జీవిత భాగస్వామి మనసులో భావాలను అర్థం చేసుకోబోతారు. గత అపార్థాలన్నీ తొలగిపోయి ఒక శుభ నిర్ణయం తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. వివాహితులకు ప్రేమతో కూడిన రోజు అయితే ఈ రోజు అని చెప్పుకోవచ్చు. భాగస్వామితో సమయాన్ని గడపబోతున్నారు. గౌరవం, విశ్వాసం పెరగబోతున్నాయి. ప్రేమలో నూతన ఉత్సాహం అయితే కనిపిస్తుంది. ఒక చిన్న చిన్న సర్ప్రైజులు కూడా మీకు మీ బంధాన్ని బలపరపోస్తున్నాయి. మీ యొక్క సంబంధాల్లో పాజిటివిటీ అనేది పెరుగుతుంది. తులారాశిలో చంద్రుడు ఉండడం వల్ల మీకు మాధుర్యం అనేది పెరిగి సూచనలు కనబడుతున్నాయి. చిన్నపాటి బహుమానాలు మీ ప్రేమను మరింత బలపరచబోతున్నాయి. గతం గురించి ఎక్కువగా ఆలోచించకండి. భవిష్యత్తు పట్ల సానుకూల దృష్టిని అయితే కలిగి ఉండండి. ప్రేమ మీలో కొత్త ప్రేరణ కలిగిస్తుంది. ఇక ఉద్యోగము మరియు వ్యాపార పరంగా చూసుకుంటే గనక మీ పనిలో గుర్తింపు పొందబోతున్నారు.
పై అధికారుల సంతృప్తి అయితే వ్యక్తం చేస్తారు మీ పని పట్ల. అలాగే సహచరులు మీ పట్ల గౌరవంగా ఉండబోతున్నారు. మీ సలహా ప్రాజెక్టులో మంచి మార్పునైతే తీసుకురాబోతుంది. కొత్త పని బాధ్యతలు కూడా రాబోతున్నాయి. వ్యాపారులైతే కొత్త కొత్త మీరు ఒప్పందాలు కుదుర్చుకోబోతున్నారు. మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. పాత ప్రాజెక్టులలో లాభం. సాయంత్రం ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు శుభవార్త అయితే వినబోతున్నారు. మీ యొక్క నైపుణ్యంపై అధికారులకు ఆకర్షణీయంగా ఉంటుంది. ఒక కొత్త ఉద్యోగ అవకాశ సూచనలు కూడా మీకు కనపడుతున్నాయి. మీ ధైర్యం ఇతరులకు ప్రేరణ అవుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడం వల్ల కొత్త సహచరుల సహాయం కూడా మీకు లభిస్తుంది. శివుడు కటాక్షము వృత్తి జీవితానికి మీ వెలుగును ఇస్తుంది. అలాగే ఇక ఆరోగ్యంగా పరంగా చూసుకుంటే గనక మానసిక ప్రశాంతత కోసం ఉదయాన్నే దేవ దైవ ప్రార్థన అయితే చేసుకోవాలి. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. తలనొప్పి లేదా కంటి అలసట కొంచెం వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది కనుక చాలా జాగ్రత్త అవసరం. ఆహారంలో పచ్చి కూరగాయలు అయితే చేర్చుకోవడం వలన, పదార్థాలు కూల్ డ్రింక్స్ వంటివి తాగడం వలన తగ్గించుకోవడం వలన చాలా మంచిది. తులసి టీ శరీరానికి శాంతిని ఇస్తుంది. సాయంత్రం నడక శ్రేయస్కరం. సూర్య నమస్కారాలు శరీరానికి చైతన్యాన్ని అయితే కలిగిస్తాయి. ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల ధ్యానం ఒత్తిడిని తగ్గిస్తుంది. శ్వాస అభ్యాసం మీకు చాలా మంచిది. పాజిటివ్ ఆలోచనలు మీ ఆరోగ్యాన్ని బాగా పెంచబోతున్నాయి. అలాగే సాయంత్రం శివాలయంలో దర్శనం చేసుకోవడం మీకు ఆత్మశాంతిని ఇస్తుంది. భగవంతుని నామస్మరణ మీ శరీరాన్ని బలపరుస్తుంది. ఈరోజు ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఇక ఆధ్యాత్మికత ఫలితాలు అయితే మరియు పరిహారాలు చూసుకున్నట్లయితే గనక కార్తీక మాస గురువారం కావడంతో శివారాధన తప్పక చేయాలి. తెల్లటి పుష్పాలతో శివుని పూజించాలి. అలాగే ఉదయాన్నే దీపారాధన చేసి ప్రార్థించాలి. గంగాజలంతో అభిషేకం చాలా శ్రేయస్కరం. భగినీ హస్త భోజనం చేయడం చాలా శుభం. ఓం నమ శివాయ అనే జపం నూట ఎనిమిది సార్లు అయితే చేయవలసి ఉంటుంది. మీరు పేదవారికి భోజనం పెట్టడం చాలా పుణ్యం. దత్తాత్రేయ స్వామి నామస్మరణతో ధనశక్తి అయితే పెరగబోతుంది. శివపురాణ పఠనం చేయండి. ఒక చిన్న నేతి దీపం తులసి మొక్క దగ్గర అయితే వెలిగించాలి. మీలోని సానుకూల శక్తి విన పెరుగుతుంది. తులారాశిలో చంద్రుని మీలోని ఆత్మీయత ఆధ్యాత్మికతనైతే పెంచబోతున్నాడు. సాయంత్రం పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. భగవంతునికి పసుపు పువ్వులతో పూజలు చేయండి. శివుడు ఈ రోజు నుంచే మీకు ఆయన యొక్క భక్తి అయితే మీకు చూపించే దాన్ని బట్టి స్వామివారు మీ మీద కృపా కటాక్షాలు ప్రజా ప్రసాదించబోతున్నాడు అనేది మీకు అర్థమవుతుంది. కన్యారాశి వారికి ఇది ఒక ప్రారంభ దినమైన అయితే చెప్పుకోవచ్చు. కార్తీక మాస గురువారం కావడంతో భగవంతుడు మీ కర్మఫలాలను సానుకూలంగా మెరుగుపరుస్తున్నాడు. భగినీ హస్త భోజనం చేయడం, శివార్చన చేయడం, దాన ధర్మాలు చేయడం మీ జీవితంలో శాంతి, ప్రేమ, ఆర్థిక స్థిరత్వం మరియు ఆధ్యాత్మికత ప్రకాశిస్తాయి. ఓం నమ శివాయ అని జపం మీరు తప్పకుండా రేపటి రోజునైతే చేయాలి.
చూసాం కదండి, కన్యారాశి వారికి రేపటి రోజున అనగా అక్టోబర్ ఇరవై మూడు గురువారం రోజున, కార్తీక మాస గురువారం రోజున వారి జీవితంలో జరగబోయే సంఘటనలు, చేయవలసిన శివారాధన, ఎటువంటి పరిహారాలు చేయాలి, ఎటువంటి నామస్మరణ చేయాలనేది అయితే మొత్తం పూర్తిగా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కన్యారాశి వారికి కూడా షేర్ చేయండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. Thanks for watching.